హాయ్ ఫ్రెండ్స్, మనం మధురమైన ప్రేమ పార్ట్ 1 చెప్పుకున్నాం కదా, ఇప్పుడు పార్ట్ 2 గురించి తెలుసుకుందాం. ఏంటి తప్పు నాది కదా అని తగ్గి మాట్లాడుతుంటే ఓ రెచ్చిపోయి మరి పిచ్చి అంటున్నావు? సారీ చెప్పాను, కాంపన్సేషన్ కూడా ఇస్తాను అని చెప్పా, అయినా కూడా అర్థం చేసుకోవడం లేదు అంటే నాకు తెలిసి నీకే పిచ్చి పట్టి ఉండాలి. ఎందుకైనా మంచిది, ఒకసారి వెళ్ళి డాక్టర్ దగ్గర చూపించుకో అని ఉక్రోషంగా అంటుంది రాధ. ఏయ్ నాకే పిచ్చి అంటావా అని అంతే కోపంగా అంటాడు క్రిష్. ఏ కోపం వచ్చిందా? మరి నువ్వు నన్ను అనగా లేదు కానీ నేను నిన్ను అంటే మాత్రం తప్ప? వీళ్ళు ఇలా వాదించుకుంటూ ఉండగానే అక్కడికి వచ్చిన క్రిష్ వాళ్ళ అమ్మ పద్మ గారు క్రిష్తో, ఏమైంది కన్నయ్య, ఎవరితో గొడవ పడుతున్నావు అని అంటుంది. అలా అంటూనే పక్కనే ఉన్న రాధని చూసి, రాధా నువ్వా, బాగున్నావా? అవును ఒకదానివే వచ్చావా, అమ్మ వాళ్ళు రాలేదా అని అడుగుతుంది. పద్మ గారిని అక్కడ అది కూడా క్రిష్ని కన్నయ్య అని పిలవడంతో కన్ఫ్యూజింగ్గా చూస్తుంది ఇద్దరి వైపుకి. రాధ అయోమయం అర్థమైన దానిలా, వీడు నా కొడుకు కృష్ణ, నీకు బావ, అందరూ వీడిని క్రిష్ అంటారు, నేను మాత్రం కన్నయ్య అంటూ ఉంటా అని క్రిష్ వైపుకి మురిపంగా చూస్తూ అంటుంది పద్మ. రాధకి తను బావ అని తెలిసి అది ఎలానో అర్థం కాని క్రిష్ పద్మ వైపుకి చూస్తాడు. ఇందాక రాధ ఎలా అయితే చూసిందో అలాంటి కన్ఫ్యూజింగ్ లుక్నే అన్నమాట. అప్పుడే పద్మ గారు క్రిష్ వైపుకి చూస్తూ, నీకు ఊళ్ళో వెంకటమామ గురించి ఎప్పుడు చెప్తూ ఉంటా కదా అని అడుగుతుంది. హా అమ్మా, నాకు గుర్తుంది, మనం చిన్నప్పుడు అక్కడే కొన్ని రోజులు కూడా ఉన్నాం. వెంకట్ మామకి ఒక కూతురు కూడా ఉండేది కదా, ఎప్పుడు ఇంతింత కళ్ళు వేసుకొని చూస్తూ ఉండేది అని అంటాడు క్రిష్. హా కన్నా, ఆ కూతురే ఈ రాధ, నీ మరదలు, ఇక్కడే సిటీలో జాబ్ చేస్తుంది అంట. మొన్న గుళ్ళో నేను కళ్ళు తిరిగి పడిపోతే ఈ రాధే నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళిందిరా అని చెబుతుంది. అవును అమ్మా, నిన్న ఆ రోజు ఎవరో ఒక లేడీ వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు అని చెప్పారు. ఆ రోజు నీకు షుగర్ లెవెల్స్ బాగా తగ్గిపోయాయి కదా, అందుకే నీరసం వల్ల పడిపోయావని కూడా చెప్పారు కదా. కన్నా అప్పుడే తినే నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళింది అని చెబుతుంది పద్మగారు. ఆ మాటలు విన్న క్రిష్ ఆలోచనలో పడతాడు. అంటే ఆ రోజు కార్ డాష్ వర్క్ అని ఏదో ముక్కలు ముక్కలుగా నసుగుతూ అంటాడు. అది విన్న పద్మగారు ఏమీ అర్థం కానట్టుగా, ఏంటి కన్నా ఏమో మాట్లాడుతున్నావు, నాకేం అర్థం కావటం లేదు అని అంటుంది. అది ఏం లేదులే అమ్మా, నువ్వు వెళ్ళు అని అంటాడు క్రిష్. వీడు ఎప్పుడు ఎలా మాట్లాడతాడో ఎవరికీ తెలియదు అని మనసులో అనుకొని, అమ్మ రాధా నువ్వు కూడా రామ్మ వెళ్దాం అని రాధని కూడా పిలుస్తుంది. అది విన్న క్రిష్ హడావిడిగా మాట్లాడుతూ, అమ్మ తను తర్వాత వస్తుందిలే, నువ్వు వెళ్ళు అని అంటాడు. ఏమైంది కన్నా అని పద్మగారు అడగ్గా, ఏం లేదమ్మా ముందు నువ్వు వెళ్ళు, తను నీ వెనకాలే వచ్చేస్తుందిలే అని పద్మగారిని పంపించేసి, అంటే ఆ రోజు ఆ కార్లో మా అమ్మని తీసుకువెళ్తూనే నా కార్కి డ్యాష్ ఇచ్చారా, అంటే మీరు ఇందాక చెప్పిన అర్జెంట్ వర్క్ అమ్మని హాస్పిటల్కి తీసుకువెళ్ళడమేనా అని రాధని చూస్తూ అడుగుతాడు.
అవును అండి అని చాలా పొలైట్గా చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రాధ. వెళ్తున్న రాధని వెనక నుండి అలానే చూస్తూ నిలబడిపోతాడు క్రిష్. పక్కనే ఉన్న రఘు క్రిష్ని అలా చూసి, ఏంటిరా మామ తనని అలానే చూస్తున్నావు, నచ్చిందా అని కొంటెగా అడుగుతాడు. అరే నీకు మాటలు బాగా ఎక్కువయ్యాయి, నా గురించి అప్పుడే మర్చిపోయావా అని సీరియస్గా అంటాడు క్రిష్. అమ్మా నేను నీ గురించి మర్చిపోలేదు, నీ దెబ్బల గురించి మర్చిపోలేదు, అయినా మర్చిపోయే విషయం ఆరాది అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు రఘు. రఘు వెళ్ళాక మళ్ళీ ఒకసారి రాధ వైపుకి చూడగా తను పద్మగారితో కలిసి నవ్వుతూ మాట్లాడడం కనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది తదుపరి భాగంలో తెలుసుకుందాం. Thank you for listening. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.